హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్లో భాగంగా ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు ఎమర్జింగ్ టెక్నాలజీ అనే టాపిక్లో రోబోటిక్స్ అనే టాపిక్ని చూద్దాం. ఇందులో కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని చూద్దాం. చూడండి, రోబోటా అనే పదానికి చెక్ మరియు స్లావిక్ భాషలో బానిస కార్మికుడు అనే అర్థం వస్తుంది. డైరెక్ట్గా మనకు ఆ విధంగా ప్రశ్న అడిగితే చూడండి, రోబోటా అనగా లేదా రోబోట్ అనగా ఇది ఏ భాషలో అంటే చెక్ మరియు స్లావిక్ భాషలో బానిస కార్మికుడు అనే అర్థం రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసినట్లయితే చూడండి, తర్వాత రోబోటిక్స్ అనే పదాన్ని మొదటిసారిగా వాడినది ఎవరు అంటే ఇసాక్ అసిమోవ్. రోబోటిక్స్ అనే పదాన్ని మొదటిసారిగా వాడినది ఎవరు అంటే ఇసాక్ అసిమోవ్. నెక్స్ట్, రోబోట్ అనే పదాన్ని కారెల్ కాపెక్, ఈయన చెక్ రిపబ్లిక్ దేశానికి చెందిన రచయిత, తన గ్రంథమైన రసుమ్స్ యానివర్సల్ రోబోట్స్ ద్వారా ప్రపంచానికి పరిచయం చేయడం జరిగినది. ఈ రోబోట్ అనే పదాన్ని ఏ గ్రంథం ద్వారా ప్రపంచానికి పరిచయం చేయడం జరిగినది అంటే రసమ్స్ యూనివర్సల్ రోబోట్స్ ద్వారా ప్రపంచానికి పరిచయం చేయడం జరిగినది. తర్వాత మనం చూసినట్లయితే చూడండి, రోబోట్ల అధ్యయనమే రోబోటిక్స్. ఇది ఎలక్ట్రానిక్ మిషన్స్ మరియు సాఫ్ట్వేర్ కలయికగా చెప్పవచ్చు. నెక్స్ట్, ప్రపంచంలోని మొత్తం రోబోట్లలో సుమారుగా సగభాగం ఆసియాలోనే, అనగా 32%, ఐరోపాలో అయితే 16%, ఉత్తర అమెరికా చూడండి, ఉత్తర అమెరికాలో 1% ఉన్నాయి అని చెప్పవచ్చు. చూడండి, ప్రపంచంలో మొత్తం రోబోట్లలో సుమారు సగభాగం ఆసియాలో, తర్వాత 32% ఐరోపాలో, 16% ఉత్తర అమెరికాలో, 1% ఆస్ట్రేలియాలో ఉన్నాయి. ఈ పాయింట్ చూడండి, డైరెక్ట్గా మనకు ఆ విధంగా అడగవచ్చు. చూడండి, ఆసియా ఖండంలో ఎంత శాతం రోబోట్లు ఉన్నాయంటే సుమారుగా 50%. ఐరోపా ఖండంలో ఎంత శాతం ఉన్నాయంటే 32%, ఉత్తర అమెరికాలో 16%, ఆస్ట్రేలియాలో 1% రోబోట్లు ఉన్నాయి. అయితే చూడండి, ప్రపంచం మొత్తం రోబోట్ ఆసియా ఖండం అని మనం అనుకుంటున్నాం, కానీ మన భారతదేశం కూడా ఆసియా ఖండంలోనే ఉంది. కానీ ఇక్కడ రోబోట్లతో ఎక్కువగా ఎక్కడ జరుగుతుంది అంటే ప్రపంచం మొత్తం రోబోట్లలో జపాన్లోని రోబోట్లే 30% కలిగి ఉన్నాయి. చూడండి, ప్రపంచం మొత్తం రోబోట్లలో జపాన్లో రోబోట్ల శాతం ఎంత అంటే 30%. కావున ఈ ప్రశ్న డైరెక్ట్గా వచ్చే అవకాశం ఉంటుంది. జపాన్ను ప్రపంచ రోబోటిక్ రాజధానిగా పిలుస్తారు. జపాన్ను ప్రపంచ రోబోటిక్ రాజధానిగా పిలుస్తారు. దక్షిణ కొరియా వారు కూడా జపాన్తో పోటీ పడేందుకు 2015-20 నాటికి ప్రతి ఇంట్లోనూ రోబోట్ ఉండాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగినది. గమనించండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే రోబోట్లు ఏ ఏ రంగాల్లో ఉపయోగిస్తున్నారు అంటే పారిశ్రామిక రంగము, నెక్స్ట్ ఆ తర్వాత గృహ సంబంధిత రంగాల్లో మరియు తయారీ రంగాల్లో, నెక్స్ట్ వైద్య రంగాల్లో, ఇవన్నిటిలో కూడా ఉపయోగించడం జరుగుతుంది. పారిశ్రామిక రంగాల్లో వీటి యొక్క ఉపయోగాలు ఏంటి అంటే చూడండి, పారిశ్రామిక రంగంలో రోబోట్స్ను ఉపయోగిస్తూ ఉపయోగం ఏంటంటే లోడింగ్ చేయడం, అన్లోడింగ్ చేయడం, ఇవన్నీ కూడా వీటిని ఉపయోగించడం జరుగుతుంది. నెక్స్ట్ వస్తువుల ఉత్పత్తికి దీనివల్ల మనకు లాభాలు ఏంటంటే ఇవన్నీ మనకు తెలిసినవే. ఉత్పత్తికి అయ్యే ఖర్చు తగ్గుతుంది, ఎందుకంటే నెక్స్ట్ నాణ్యమైన ఉత్పత్తి ప్రమాణాలు పెరగడం జరుగుతుంది. ఇవన్నీ కామన్గా ఉండే పాయింట్లు, అది మనకు తెలిసినదే. నెక్స్ట్ చూడండి, తయారీ రంగంలో స్క్రాబ్ అనే రోబోట్ను విమానం యొక్క బ్లాక్ బాక్స్ వెలికితీతకు వాడటం జరుగుతుంది. చూడండి, విమానం యొక్క బ్లాక్ బాక్స్ వెలికితీతకు ఏ రోబోట్ను వాడుతున్నారంటే స్క్రాబ్ అనే రోబోట్ను వాడటం జరుగుతుంది. నెక్స్ట్ అంతరిక్ష కక్షలో ప్రవేశపెట్టిన వివిధ రోబోట్ల గురించి మనం చూద్దాం. రష్యా వారు చంద్రునిపైకి పంపించిన రోబోట్ ల్యూనార్డ్. చూడండి, ఏ వాయిజర్ అనే మిషన్ ద్వారా అమెరికా వారు 2 రోబోట్లను పంపించడం జరిగినది. నానోకోడ్ అనే రోబోట్ రోవర్ను యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ పంపించడం జరిగినది. నెక్స్ట్ క్యూరియాసిటీ అనే అంగారక గ్రహంపైకి వెళ్ళిన రోవర్లో ఇది పంపించడం జరిగింది. నెక్స్ట్ జపాన్ యొక్క మొదటి రోబో ఆస్ట్రోనాట్. చూడండి, జపాన్ యొక్క మొదటి రోబోట్ ఆస్ట్రోనాట్ కిరోబాగా చెప్తాము. నెక్స్ట్ తర్వాత మనం చూసినట్లయితే చూడండి, అతి ముఖ్యమైన రోబోట్స్ మిత్రా రోబోట్. దీనిని మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా బెంగళూరులోని ఇన్నోవెంట్ కంపెనీకి చెందిన బాలాజీ విశ్వనాథన్ తయారు చేయడం జరిగినది. చూడండి, డైరెక్ట్గా ఇది ప్రశ్న మనకు రావడం జరుగుతుంది. Mitra robot make in India కార్యక్రమంలో భాగంగా బెంగళూరులోని